ఓకే, మధ్యలో వీడియో ఆఫ్ అయింది, నా ఫోన్ ప్రాబ్లం. వేరే మతస్థులు ఎవరైనా తిరుపతిలో దర్శనానికి వెళ్తే డిక్లరేషన్ ఫామ్ ఇవ్వాలి, ఓకేనా? నాకు సోషల్ మీడియాలో పేరు రావాలని నాకేం లేదు కానీ గబగబా చెప్పేస్తున్నాను. మీరందరూ ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. జగన్ గారు డిక్లరేషన్ ఫామ్ ఇస్తేనే తిరుమలలో వెళ్ళాలి. Not Jagan గారు, అన్యమతస్థులు అందరూ, ఓకేనా? అర్జెంటుగా ఇది ఫార్వర్డ్ చేయండి. భయం తగ్గించండి. ఏమవుతామండి, చస్తాం, అంతకన్నా ఎప్పుడైనా చచ్చేదే కదా. ఆయన వచ్చి మిమ్మల్ని మమ్మల్ని అయితే ఏం చేయడు జగన్ గారు, జగన్ గారు బ్యాచ్, సరేనా? మనం ఏం పెద్ద గొప్ప వాళ్ళం కాదు కదా, మనం ఎవరో కూడా వాళ్ళకి తెలియదు. దయచేసి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెయ్యండి. హిందూ ముస్లిమ్సా క్రిస్టియన్సా కాదండి, తప్పు తప్పే, పద్ధతి పద్ధతే. సొసైటీలో ఉన్నప్పుడు కొన్ని పాటించాలి, అంతే. ఓకేనా? Bye, thank you.